Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత MVSR BULLS Marthala Venkata Subbareddy గారి సీనియర్ జత అనే జత ఈరోజు గౌరవరం రావడం జరిగిందన్న. ఈరోజు గౌరవరం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయని జత MVSR BULLS Marthala Venkata Subbareddy గారి సీనియర్ జత అనే జత నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయని జత. మీరు చూస్తున్న గిత్తల పేర్లు వచ్చేసి ధర్మ దక్ష. మొన్న జరిగినటువంటి బాకరపేట సీనియర్స్ విభాగంలో ఈ జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయన. మంచి ప్రదర్శన ఇచ్చాయన్న అక్కడ బాకరపేట గ్రామంలో సీనియర్స్ విభాగంలో. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం అన్న. ఫుల్ అడ్రస్ వచ్చేసి. మీరు చూస్తున్న జత MVSR BULLS అన్న.